Welcome to popcorn hot debate. నేను లక్ష్మణ్. కాకినాడ పోర్టు వేదికగా మాఫియాల దందాలు ఇప్పుడు చూసాం. దానికి చుట్టుపక్కల ఉన్న సెజ్, పిఠాపురం నుంచి తుని దాకా ఉన్న సెజ్ భూములు 13 గ్రామాలు, దాదాపు 8,126 ఎకరాలు అన్యాక్రాంతమైంది. 2005 నుంచి ఇక్కడ భూదందా జరుగుతుంది. 2005లో అక్కడ ఓఎన్జీసీని ఆహ్వానించినట్టు ఆహ్వానించి సెజ్ భూములు సెజ్ తయారు చేసి అక్కడ దాదాపు వేల ఎకరాలని అన్యాక్రాంతం చేసేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అరవిందో ఫార్మాకి అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి దాని భూములు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. అయితే మొత్తం సెజ్ భూములు మొత్తం ఆంఫట్ చేసిన విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాకినాడ పోర్టు వేదికగా తీస్తున్న సిఐడి దర్యాప్తులో సెజ్ భూములు కూడా ఇప్పుడు కీలకంగా మారనున్నాయి. ఇదే అంశంపైన హాట్ డిబేట్లో మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు, అదేవిధంగా ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు కూడా చర్చలో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు ఈ డిబేట్లో చర్చిద్దాం. సార్, చర్చకు స్వాగతం అండి.
నమస్తే.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, కాకినాడ పోర్టు వేదికగా ఇప్పుడు దాకా మాఫియాలు దందాలు చూసాం. సెజ్జు భూములు కూడా ఏ విధంగా అన్యాక్రాంతమైనయో, ఏ విధంగా అరవింద రియాలిటీ వాళ్ళకి కట్టబెట్టారో, చోటా మోటా నాయకులు కూడా వాటాలేసి పంచుకున్నారో మొత్తం ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. ఏంటి దందాలు, ఇంకెంతకాలం ఈ భూదందాలైనా ఏదైనా అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే చిల్లరకి ఆశపడే రకం కాదు, కొడితే పెద్ద లాట్ కొట్టాలి అని చూస్తాడు. అట్లా పెద్ద లాట్ కొట్టాడు. కాకినాడ సీపోర్టు దాన్ని అతని వాటా కింద వేసుకున్నాడు. ఇంకా ఈ సెజ్కి సంబంధించినవి ఇవన్నీ కూడా మొత్తం అరవిందోకి ఇప్పించటం, అదంతా కూడా మొత్తం చేసేసి కుంభస్థలాన్ని కొట్టి పక్కన పెట్టుకున్నాడు.
ఓకే
ఆ తర్వాత ఇంకా మిగిలిన ఈ భూములు, చిన్న చిన్న భూములు, ఆ సెజులో ఆ వాడి అక్రమాలు, వీడి అక్రమాలు, వాడు చీపు రైతుల దగ్గర నుంచి అగ్రిమెంట్లు చేసుకొని అది తీసుకొచ్చి దీనికి అమ్మటాలు, ఇటువంటి చిల్లర కార్యక్రమాలన్నీ వైసీపీ కార్యకర్తలకి నాయకులకి అప్పగించాడు.
ఓకే,
అంటే శాస్త్ర ప్రకారం అంతా దోపిడీ చేసుకోవటం, అది ఒక సింగిల్ మాటలో చెప్పాలి అంటే శాస్త్ర ప్రకారం దోపిడీ చేశారు. ఇది శాస్త్ర ప్రకారం దోపిడీ చేశారు.
దోపిడీలో కూడా శాస్త్రీయత. ఓకే
ఇప్పుడు ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే,
ఓకే,
అసలు అంటే ఈ దోపిడీ చేసిన వాడు గప్చిప్పు కూర్చోవాలి. ఒక చోట కూర్చుంటే ఆ దోపిడీ బయటపడటానికి ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు పట్టేది. కానీ వీళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ మారింది అన్న విషయాన్ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోకుండా, ఏం చేయలే చంద్రబాబు నాయుడు మంచోడు, చంద్రబాబు నాయుడు మనలాగా ముఠా నాయకుడు కాదు కదా, అందుకని మన జోలికి రాళ్లే అని యథేచ్ఛగా రేషన్ బియ్యం స్మగ్లింగ్ కంటిన్యూ చేశారు. రేషన్ బియ్యం స్మగ్లింగ్ ఎప్పుడైతే కంటిన్యూ చేశారో పట్టుబడ్డారు. పట్టుబడ్డ తర్వాత గమ్మును కూర్చోవచ్చు కదా.
ఏదో ఒక సామెత ఉంటుంది కానీ ఆ సామెత ప్రకారం కూర్చోవచ్చు కదా. అట్లా చేయకుండా దాని మీద గొడవ చేసి అంతా తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారని మొదలుపెట్టారు.
ఓకే.
అట్లా మొదలు పెడితే మరి అది చివరికి ఎక్కడ దాకా పోయింది అంటే, కాకినాడ సీపోర్టుని వీళ్ళు అక్రమంగా గన్ పాయింట్లో వీళ్ళు స్వాధీనం చేసుకున్న విషయం బయటపడ్డది. వెంటనే దాంతోపాటు ఈ సెజ్ని ఎట్లా క్యాప్చర్ చేశారు, అక్కడ ఉన్న వాళ్ళని ఎట్లా ఎళ్ళగొట్టారు అనేది బయటకు వచ్చింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు A1, A2, A3, A4 ఎవరు ఉండాలి అనే దాని మీద వాళ్ళందరూ వాటాలు వేసుకుంటూ ఉన్నారు.
అవును.
A1 ఇప్పుడు చాలా చోట్ల పందాలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ కేసులో కాకినాడ సీపోర్టుని కబ్జా పెట్టిన కేసులో, అన్యాయంగా స్వాధీనం చేసుకున్న కేసులో, అక్రమంగా కాకినాడ సెజ్ మొత్తాన్ని కబ్జా పెట్టిన కేసులో మొత్తం 3,600 కోట్ల రూపాయలు ఏకమొత్తంలో దోచేసిన కేసులో జగన్మోహన్ రెడ్డి A1 ఉంటాడా ఉండడా అనే దాని మీద ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా పందాలు నడుస్తున్నాయి.
ఓకే.
A1గా A1 స్థానం ఎవరిది అనే దాని మీద ఇప్పుడు బెట్టింగులు నడుస్తున్నాయి పరిస్థితి ఉంది.
ఓకే. అవును.
అంటే ఇంత పెద్ద స్థాయిలో అసలు దారుణమైన, అసలు ఎవరు ఊహించని స్థాయిలో కంపెనీలు మామూలుగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి ఏదో ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి అన్యాయం చేశారు, వాళ్ళకేదో న్యాయం చేద్దామని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే చిన్న సన్నకారు రైతులనే కాదు బడా బడా వ్యాపారవేత్తల్ని కూడా తన్ని ఎళ్ళగొట్టిన ఘనమైన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి.
అవును. ఓకే. అవును. డివిఎస్ గారు, కాకినాడ పోర్టు వేదికగా దోపిడీలు, మాఫియాలు అవి ఓకే. సెజ్జు భూములను కాజేసిన విషయం కూడా పెద్ద ఎత్తున దుమారులు వేస్తుంది. 1-2 ఎకరాలు కాదు, దాదాపు 8,000 పైచిలుకు ఎకరాలు. ఇటువంటి పరిస్థితిని డైవర్ట్ చేయడానికే మళ్ళీ వస్తున్న 11 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటావు. ఆయన స్థితప్రజ్ఞత అంటావా, మతి స్థిమితం లేక మాట్లాడుతున్నారంటావా?
అంటే ఎస్టేట్ భూములు దోపిడీ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ రాగాలపల్లి అని చెప్పి అదొక 1000 ఎకరాలు అక్కడ దానిపైన మదనపల్లి ఆ సబ్ కలెక్టరేట్ ఆఫీసులో ఫైళ్ళు తగలబెట్టారు.
ఫైల్ తగలబెట్టి. ఓకే.
అవి జమీందారీ భూములు.
ఓకే.
దేవాదాయ భూములు దోపిడీ చేశారు. దగ్గర దగ్గర 70,000 ఎకరాల దేవాదాయ భూములు వీళ్ళు కబ్జాలు చేసినటువంటి పరిస్థితి.
ఓకే.
ఇప్పుడు ఇది పోర్టు భూములు మీరు చెప్పేది ఏది, ఆ 8,800 ఎకరాల పోర్టు భూములు, ఆ సెజ్ భూములు అన్నమాట.
ఎస్. అవును. అవును.
ఇప్పుడు ఆ సెజ్ భూములు, పోర్టు భూములు, ఈ రెండింటిలో కూడా ఇవాళ బాధితుడు కేవీ రావు వాంగ్మూలం ఇచ్చారు. ఆయన కంప్లైంట్ కూడా చేశారు సిఐడికి.
అవును. అవును.
ఆ కేవీ రావు లయర్ అంటాడు. ఎవరు?
అవును.
విజయసాయి రెడ్డి.
అవును.
అంటే నువ్వు లయర్ సర్టిఫికెట్ కేవీ రావుకి అవసరమా?
ఇతను పెద్ద లయరు, ఇతని పైన ఎన్ని కేసులు ఉన్నాయి?
అవును.
12 సిబిఐ ఉన్నాయి, 9 ఈడీ ఉన్నాయి.
అదే.
ఎవరిపైన? సాయిరెడ్డి పైన ఉన్న నేపథ్యంలో ఇతను కేవీ రావుకి సర్టిఫికెట్ ఇస్తాడు.
అవును. అవును.
అక్కడ జిఎంఆర్ కూడా బాధితుడే. ఏది? కాకినాడ సెజ్లో ఆయన్ని బెదిరించారంట.
సరే
ఓకే.
ఏది? భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్ నీకు ఉండాలా తీసేయాలా, భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్ మరి రద్దు చేస్తామని బెదిరించిన దాంట్లో ఆయన కూడా సెజ్ వదిలేసుకున్న పరిస్థితుల్లో మొత్తం అరవిందో అటు కేవీ రావుది ఇటు జిఎంఆర్ది.
అవును.
ఇవాళ నీకు పోర్టు భూములు, దేవాలయ భూములు, అసలు 14 లక్షల ఎకరాలు కదా వీళ్ళు ఫ్రీ హోల్డ్ పెట్టింది.
అవును.
14 లక్షల ఎకరాలు నిషిద్ధ భూముల జాబితా నుంచి తప్పించే కుట్ర.
అవును.
4,29,000 ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళ అసైన్డ్ ల్యాండ్ ఏది వదిలారు అంటే ఏ భూమిని వదలలేదు.
అవును. అవును.
ఇప్పుడు ఒకవైపేమో అదాన్ ముడుపులు, ఏది ఆ సెకీ ఒప్పందం, ఆ FBI case, దాంట్లో అసలు నా పేరు లేదంటాడు.
అవును. సెక్యూ ఒప్పందాలు, case. అవును. లేదంటాడు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నీ పేరే ఇంకా వేరే YS Jaganmohan Reddy son of Rajasekhara Reddy అని ఉండాలా? ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్
అని టైం పీరియడ్ పెడితే మరి ఆయన కింద వస్తాడు కదా.
2019-24 ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఏ ఎర్రాడు అన్నాయి అంటుంది.
అవును.
ఎవరు? షర్మిల అంటుంది.
అవును.
2019-24 మధ్య చీఫ్ మినిస్టర్గా పనిచేసిన ఆ ఎర్రోడు ఎవరు? నువ్వు ఈ ఎర్రి మాటలు మాట్లాడుతున్నావని ఎవరంటున్నారు?
అవును. ఎస్.
సొంత సొంత
చెల్లి
ఎస్.
చెల్లెలే అంటుంది,
అవును.
అంటున్న నేపథ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు అంటాడు.
అవును. అవును.
సూపర్ 6 సూపర్ 7 అంటాడు.
అవును.
అసలు ఆ 7 ఏంటో మనకు తెలియదు.
అవును.
వాళ్ళు ఇచ్చింది 6.
అవును.
సూపర్ 6 హామీలు వాళ్ళ ప్రజల నుంచి వాళ్ళు మరి డైవర్ట్ చేయటం కోసం అదాని ముడుపులు అంటాడు, లేకపోతే ఈ కేవీ రావు 3,609 కోట్లు. ఇప్పుడు FBI కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందా?
చేస్తుంది. అవును.
అమెరికా కోర్టులు కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాయి అంటున్నాడా?
అవును.
ఇప్పుడు ఏంటి, మీరు ఏదో ఆందోళనలకు పిలిపించాడన్నారు.
అవును.
ఏం ఆందోళనలు? రేపు 11వ తారీఖు రైతులతో కలెక్టరేట్ల దగ్గర, 27వ తారీఖు ఏమో విద్యుత్ ఛార్జీలను, లేకపోతే జనవరి 3 విద్యార్థులను.
అవును.
అసలు ఈ 3 ధర్నాలు చేయాల్సింది జగన్ ఇంటి దగ్గర.
రైతులేనా విద్యార్థులేనా ధర్నా చేసింది జగన్ ఇంటి ముందు.
ఎందుకంటే
కరెంటు ఛార్జీలు వాళ్ళు కూడా, కరెంటు
అవును.
ఇప్పుడు
వినియోగదారులు కూడా అక్కడే ధర్నా చేయాలి.
చేయాలి. ఎస్.
ఎందుకని ఇప్పుడు ఆ రైతులు, ఇవాళ రైతులు బాకీలు వీళ్ళు తీరుస్తున్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి 1650 కోట్లు ధాన్యం కొనుగోలు డబ్బులు ఇవ్వలేదు.
అవును.
ధాన్యం కొని రైతుల్ని 9 నెలలు డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఏడిపిస్తే ఆ 1650 కోట్లు మేము ఇచ్చామని నాదెండ్ల మనోహర్ చంద్రబాబు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు అతనేమంటాడు, ఇప్పుడు 20,000 పెట్టుబడి సాయం ఏదంటాడు.
అవును.
అన్నీ వీళ్ళు ఒక షెడ్యూల్ ప్రకారం ఇచ్చుకుంటూ వస్తున్న నేపథ్యంలో, లేకపోతే బీమా ఏదంటాడు, బీమా నాశనం చేసిందే నువ్వు కదా.
అవును. అవును.
క్రాప్ ఇన్సూరెన్స్ నాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చేయాల్సింది ధర్నా ఎవరిది ఇంటి దగ్గర? రైతులైనా విద్యార్థుల యొక్క 6,500 కోట్లు బాకీ పెట్టాడు.
అవును.
ఏది ఆ వసతి దీవెన, ఫీజులు, ఫీజు రీయింబర్స్మెంటు, ఇవాళ మొత్తం చిక్కీ బిల్లులు కూడా ఇవ్వలేదుగా.
అవును.
చిక్కీ కోడిగుడ్లు బిల్లు ఇవ్వాల. ఇది 150 కోట్లు లబలబ లోకేష్ బాబు.
అవును.
ఎవరి దగ్గర ధర్నా చేయాలా?
అవును. వాస్తవం. అవును.
ధర్నా చేయాల్సింది కలెక్టరేట్ల దగ్గర, తాడేపల్లి ప్యాలెస్ దగ్గర.
అవును.
అక్కడ స్పష్టంగా కనపడుతోంది.
అవును. అవును.
విద్యుత్ ఛార్జీలు పెంచింది ఎవరు?
అవును.
చంద్రబాబు. జస్టిస్ నాగార్జున రెడ్డి ఈఆర్సీ ఎవరు నియమించారు అతన్ని? ఆయన కదా పెంచిపోయింది, పోతూ పోతూ సంతకం పెట్టిపోయాడు.
అవును. అవును.
చంద్రబాబు పెంచిన ఛార్జీలు కాదు ఇవి, ఈ ఛార్జీలు పెంచింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఈ మూడు ధర్నాలు చేయాల్సింది జగన్ ఇంటి దగ్గర.
డిస్కమ్ దివాళా తీసిపోయింది గతంలో. అవును. అవునండి.
కలెక్టరేట్ ఇప్పుడు కలెక్టర్లు వచ్చి చేయాలా? ఎవరి దగ్గర? జగన్ ఇంటి దగ్గర. మీరు కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి కాదు చేయాల్సింది.
అవును.
ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతోంది జగన్.
ఎస్.
ఏది అదానీ 1750 కోట్ల ముడుపులు, లేకపోతే కేవీ రావు 3609 కోట్లు, వీటన్నిటి గురించి వాళ్ళు డైవర్షన్ చేయటం కోసం ఈ ఆందోళనలు అంటున్నాడు.
29,000 రూపాయలకి ఎకరం, 50 లక్షలున్న భూమి 29,000కే కొట్టేయటం, దాదాపు వేల కోట్లు విలువ చేసే భూములను అప్పనంగా కొట్టేసి ఒక్క రోజులోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవటం ఎలా చూడాలంటారు?
అదే ఇప్పుడు ఆనం వెంకట రమణారెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి మీరన్నదే ఏది A1 Vikrant Reddy కాదు, A1గా జగన్మోహన్ రెడ్డి పేరే చేర్చాలంటూ ఇవాళ 1100 కోట్ల రూపాయలు విలువైన భూములు అవి, 4000 ఎకరాలు.
అవును. అవును. ఎస్. ఓకే.
ఏది ఎకరం ఎంత? 29,000 ఏదో చెప్తున్నా మీరు నేపథ్యంలో.
అవును. అవును. అవును.
మరి 1100 కోట్ల రూపాయలు విలువైన భూములు ఎంత లాగేసుకున్నాడు అరవిందో? 12 కోట్లు.
అవును.
ఎక్కడ 11 కోట్లు, ఎక్కడ 12 కోట్లు? పాపం ఆయన మెడ మీద కత్తి పెట్టారు, ఆయన కణతకి పిస్టల్ పెట్టారు, సంతకం చేయక ఏం చేస్తారు?
అవును. అవును.
ఇప్పుడు లాక్కున్న భూములు లాక్కోగా కన్నబాబు కమిటీ ఏం చెప్పిందంటే ఇవాళ GO 12 ఏదో రిలీజ్ చేసి కొన్ని భూములు రైతులకు ఇచ్చేయమని.
అవును. అవును.
ఇప్పటికీ రైతులకు 1200 ఎకరాల భూములు ఇవ్వలేదు. రైతులకు ఇచ్చిన భూములు కూడా ఏం చేశారు? దాడిశెట్టి రాజా పేరు మీద, ఆ పిఠాపురం ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, వాళ్ళ మామ పేరు మీద, వాళ్ళ బినామీల పేరు మీద.
అవును. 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 అవును.
అంటే ఏంటి, నీ భూమి నీకు రావాలంటే నువ్వు నా పేరు మీద రిజిస్టర్ చేస్తేనే అది అవుద్ది.
అవును.
ఇప్పుడు నిన్నేమో బాబురావు అనేవాడి పేరు మీద, అప్పారావు అనేవాడి పేరు మీద, చిన్న అప్పారావు, పెద్ద అప్పారావు ఏదో వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్ నిన్న జరిగితే సెజ్,
అవును. అవును.
మరుసటి రోజు దాడి రామలింగేశ్వరరావు అలియాస్ దాడిశెట్టి రాజా, లేకపోతే సూర్యచక్రమా వాళ్ళ మామ ఎవరు దాడిశెట్టి రాజా మామ పేరు మీద రిజిస్ట్రేషన్. వాళ్ళు స్టాంపు, అసలు నీకు డాక్యుమెంట్స్ కూడా ఇవాళ ఈటీవీ బయట పెట్టింది.
అవును.
పలానా బాబురావు, పలానా చిన్నప్పారావు, పెదప్పారావు 7706 అంట. ఏంటది రిజిస్ట్రేషన్ నెంబరు.
ఓకే
మరుసటి రోజు 7717 అంట.
ఓకే.
ఎవరి రిజిస్ట్రేషన్ నెంబరు? దాడిశెట్టి రాజా.
వీళ్ళ పేరు మీదకి
ఉందా లేదా? అక్కడ స్పష్టంగా దాడిశెట్టి రాజా రామలింగేశ్వరరావు పేరు మీద రిజిస్టర్ అయింది అని నీకు డాక్యుమెంట్స్ కనపడుతున్నప్పుడు ఇవాళ మీరు మాట్లాడాలి.
అవును అవును. సత్యమూర్తి గారు, సెజ్జు భూములు అంటేనే ప్రత్యేక పరిశ్రమ కారిడార్ కానీ, లేదు అంటే ఏదన్నా ఆయిల్ రిఫైనరీ పరిశ్రమలు పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో ఉన్న పరిశ్రమలు కానీ ఏర్పాటు చేయడానికి ఆ భూములు కేటాయిస్తారు. వీళ్ళెవరండి దళారులు? అసలు మరీ దోపిడీ కాకపోతే, భూదోపిడీ కాకపోతే దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇది పర్పస్ఫుల్గా ఇప్పుడు మామూలుగా ఏదో ఒక దళారి ఉండి వాడు ఏదన్నా కక్కుర్తి పడ్డాడు అంటే ఆ కేసుని మనం కూర్చొని ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
ఇదంతా కూడా organised crime.
Note this point your honour.
Organised crime కాబట్టి మనం దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అవును.
అంటే మనం అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి.
ఓకే.
ఎవడో ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఏదన్నా ఫ్రాడ్ చేశాడు అంటే అది అక్కడితోటే ఆగుతుంది.
అవును. అవును.
ఇది అట్లా ఆగే స్కాండల్ కాదు ఇది.
అవును.
ఇది ఏంటి అంటే మొత్తం ఒక వ్యక్తి పైన కూర్చొని మొత్తం కనుసైగలతోటి ఈ పావులన్నింటినీ కదిలించి ఈ సెజు భూములన్నీ కూడా మొత్తం సేకరించి అమ్మి, ఎవరికి అమ్మటం అంతా నాటకం,
అవును. ఓకే.
మొత్తం తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవటం, ఇదంతా ఒక పెద్ద జగన్ నాటకం.
ఓకే. ఓకే.
ఇది జరిగింది అక్కడ. అందుకని మనం దీన్ని ఏదో మామూలుగా ఒక రియల్ ఎస్టేట్ బ్రోకరు ఏదో 4 రూపాయల కమిషన్ కోసం చేసిన నేరంగా దీన్ని మనం చూడకూడదు.
అవును. అవును.
ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందే దీన్ని చూడాలి.
ఓకే.
ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందే చూసి ఇప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సిన కార్యక్రమం అంటే ఆల్రెడీ సిఐడి వాళ్ళు రంగంలో దిగారు.
అవును.
వాళ్ళు సెజ్ ఇది కాకినాడ సీపోర్ట్ కంపెనీకి సంబంధించిన కేసు వాళ్ళు టేకప్ చేసినా కానీ అందులో అంతర్భాగమే ఇవన్నీ కూడా,
ఓకే.
అందులో అంతర్భాగమే ఇవన్నీ మొత్తం అంతా కూడా.
అవును.
అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇంకొక వైపు కాకినాడ సీపోర్టు నుంచి బియ్యం స్మగ్లింగ్, రేషన్ బియ్యం స్మగ్లింగ్ మీద దాని మీద కూడా అది సపరేట్ కేసు ఉన్నది.
అవును. ఓకే.
ఇది బెదిరించి జగన్మోహన్ రెడ్డి, విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి, శరత్చంద్రారెడ్డి వీళ్ళందరూ కలిసి దీన్ని చేసిన ఇది కేసు ఒకటి ఉంది, ఆ కేసు ఒకటి ఉంది. ఇట్లా సిఐడికి స్టాఫ్ని పెంచాలి శ్రీనివాస్ గారు, ఎందుకంటే ఇది సరిపోదు.
ఎందుకంటే మరి వ్యవస్థీకృత నేరం కదా.
ఓకే
ఇప్పుడు సిఐడికి ఇప్పుడున్న యంత్రాంగం సరిపోదు, ఖచ్చితంగా సరిపోదు. సిఐడికి మొత్తం రెగ్యులర్ పోలీసులు, ఎందుకంటే శాంతి భద్రతల సమస్య ఇప్పుడు రాష్ట్రంలో లేదు.
ఓకే
ఎక్కడ మర్డర్లు ఇవి ఇవి అటువంటివన్నీ, గుండాల దాడులు ఇటువంటివన్నీ తగ్గిపోయినాయి.
అవును
కాబట్టి ఈ పోలీసుల్ని ముందర తాత్కాలికంగా అయినా సిఐడిలోకి పంపించి సిఐడి విభాగాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు చాలా కేసులు, ఇటువంటి ఒకటి కాదు రెండు కాదు, చాలా కేసులు ఇంకా రాబోతూ ఉన్నాయి.
అవును
కాబట్టి సిఐడిని విభాగాన్ని బలోపేతం చేసుకోవాలి.
అవును అవును
ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నట్టున్నారు, అది కూడా సరిపోదు నాకు తెలిసి.
ఓకే అవును
కనీసం 12-13 మంది ఐపీఎస్ ఆఫీసర్లని పెట్టాలి.
అవును
ఇవన్నీ మామూలు మామూలు కేసులు కాదు.
అవును
బహుశా అన్ని కేసుల్లో A1, A2, A3 వరకు కామనే ఉండొచ్చు. అందరినీ ఒకసారి తీసుకొచ్చి ప్రశ్నిస్తే అన్ని విషయాలు బయటపడటానికి అవకాశం ఉంది.
అవును. అప్పుడు A1కి A2కి పోటీ పెట్టచ్చు. A1 ఎవరు వస్తున్నారు, A2 ఎవరు వస్తారు అప్పుడు.
A1 A2కి అది పోటీ కూడా లేదు. A1 ఒకడే ఉంటాడు, A2 కూడా ఫిక్స్డ్.
ఓకే, ఫిక్స్డ్. ఓకే
వాళ్ళిద్దరు A1 A2 స్థానాలు మాత్రం వాళ్ళకి ఫిక్స్డ్గా ఉంటాయి, అవి బయటికి ఇచ్చేది లేదు.
ఓకే. డివిఎస్ గారు, ఇప్పుడు కేవీ రావు గారు ఒక ఫ్రాడ్ అని చెప్పి విజయసాయి మాట్లాడటంలో ఆంతర్యం ఏంటంటారు?
అంటే ఇతనే ఫ్రాడ్ కదా, ఇతను ఇంకొకళ్ళని ఫ్రాడ్ అంటే జనం నవ్వుతారు.
ఓకే,
ఎవరు ఇవాళ ఇతని పైన కేసు మళ్ళీ ఓపెన్ అయింది. ఆయన ఆడిటర్, చార్టెడ్ అకౌంట్ అసోసియేషను,
నేను అదే చెప్పబోతున్నా.
అవును అవును.
ఆడిటర్గా ఉండి నువ్వు ఆడిటర్గా ఫ్రాడ్ చేశావు అన్న కేసు పెట్టుకున్న వ్యక్తి ఇంకొక ఆయన్ని పెట్టి ఆయన ఫ్రాడ్ ఆయన ఫ్రాడ్ అంటున్నాడు.
ఓకే,
నువ్వేంటి?
డివిఎస్ గారు,
ఇప్పుడు అసోసియేషన్, చార్టెడ్ అకౌంట్స్ అసోసియేషన్ చెన్నైలో వాళ్ళ కోర్టు కేసు నడుస్తోంది. ఎవరిపైన? ఈ ఫ్రాడ్ పైన.
అవును,
ఇతను కేవీ రావుని ఫ్రాడ్, ఇతను ఇప్పుడు తను ఫ్రాడ్ అయి ఉండి జనం అందరినీ ఫ్రాడ్ అంటాం, అది మామూలే కదా.
అదే దొంగే దొంగ దొంగ అన్నట్టు.
ఏది ఇప్పుడు ఇవాళ విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి ఆ కామెంట్స్ కేవీ రావుని లయ్యర్ అని, లేకపోతే ఫ్రాడ్ అని, ఆయన పైన ఏదో FBI కేసులు ఉన్నాయి, అక్కడ ఏదో money laundering, California, Los Angeles, ఏదేదో రకరకాలుగా మాట్లాడుతున్నాడు.
అవును, ఓకే
ఇప్పుడు కేవీ రావు చేదయ్యాడా?
ఓకే
41.12% 400 కోట్లకి అమ్మినప్పుడు స్వీటా?
ఓకే, అంతేగా.
ఇప్పుడు ఏది ఆ రోజు అమ్మినప్పుడేమో మీకు కేవీ రావు ఫ్రాడ్ కనపడలేదు, కేవీ రావు లయర్ అన్నప్పుడు అన్నారా ఆ రోజు?
అవును
ఈరోజు ఎందుకంటున్నావు కేసు పెట్టాడనా?
అవును
ఇవాళ సత్యమూర్తి గారు అన్నారు, ఏది వ్యవస్థీకృత నేరం అన్నారు.
అవును, కరెక్ట్.
ఇదొక ఆర్గనైజ్డ్ క్రైమ్గా జరుగుతోంది.
అవును,
జగన్మోహన్ రెడ్డి జనరల్ క్రైమ్ చేయడు, ఏదైనా ఆర్గనైజ్డ్గా చేస్తాడు.
అది చిన్న చిన్న క్రైమ్ చేయరు ఆయన, ఆర్గనైజ్డ్గా చేస్తారు.
ఏది అటు అవినీతి అయినా ఆర్గనైజ్డ్గా చేస్తాడు, అది ఆర్గనైజ్డ్ కరప్షన్.
ఓకే ఓకే,
ఏది ఆ 1,00,000 కోట్లు, ఆ CBI 12 కేసులు, ED 9 కేసులు, ఎలా ఆర్గనైజ్డ్గా తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటూ భూములు ఇప్పించాడు, లేకపోతే నీళ్లు ఇప్పించాడు, గనులు ఇప్పించాడు, పెట్టుబడులు తన కంపెనీలోకి, సాక్షిలోకి, Jagathi publications, Indira television, Bharathi cements, ఇవన్నీ ఎలా వచ్చాయంటే ఆర్గనైజ్డ్ కరప్షన్తో వచ్చిన సంపద.
అవును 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 ఎస్. అవును. ఎస్.
ఇప్పుడు ఇదేంటి ఆర్గనైజ్డ్ క్రైమ్, ఈ రైస్ రేషన్ మాఫియా.
అవును.
గ్రామం నుంచి పేదోడికి ఇచ్చిన బియ్యం ఎత్తుకుపోవాలంటే అది ఒకటి వల్ల అవుతా?
అవును.
నీకు నియోజకవర్గంలో, మండలంలో, జిల్లాలో, స్టేట్ మొత్తం వీళ్ళు ఏ విధంగా ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేశారో నీకు ఆ రైస్ రేషన్ మాఫియాయే నీకు ఉదాహరణ.
అవును.
ఇప్పుడు ఇది కూడా అదే, ఏది Land mafia.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈ పోర్టులు కబ్జా అనేది ల్యాండ్ మాఫియాయే అన్నమాట.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ దీనిపైన ఇవాళ ఉక్కుపాదం మోపాలి, దీన్ని ధ్వంసం చేయాలి.
అవును. అవును. ఎస్.
అంటే తను నేరస్తుడై ఉండి వ్యవస్థ మొత్తాన్ని నేరస్తులుగా మార్చిన విధానం అటు ఐపీఎస్లను జడగొట్టాడు.
మార్చారు. అదే.
ఏం జరిగింది ఇవాళ? ముగ్గురు ఐపీఎస్లు కేవలం కాదంబరి జత్వాని కేసులో సస్పెండ్.
ఎస్.
ఇవాళ ఇంకొక ఐపీఎస్ నిన్న సస్పెండ్.
అవును.
ఎవరు? సంజయ్.
సంజయ్.
అదేదో అవినీతి కేసుల్లో అతను సంజయ్. అంటే నలుగురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. అసలు ఒక ఐఏఎస్ ఆల్రెడీ జంప్. ఎవరు? ఆయన ఏదో రీల్స్ చేసుకుంటున్నాడు. రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే ప్రవీణ్ ప్రకాష్ ఏం చేశాడు?
ఓకే. అవును.
వాళ్ళు లేడు, ఆయన వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకున్నానని వెళ్ళిపోయి ఎక్కడో రీల్ చేసుకుంటున్నాడు అతను.
ఓకే.
ఇద్దరు ఆర్డీఓలు సస్పెన్షన్. అదే ఇందాక మనం చెప్పుకున్న మదనపల్లి ఫైళ్ళు కాలబెట్టిన కేసులో.
ఫైల్. అవును.
అంటే ఎలా ఇతను అన్ని శాఖల్లో ఈ నేరస్తులను చొప్పించి మొత్తం వ్యవస్థనే నేరమయం చేశాడంటే వీటిపైన ఇవాళ అందుకే అంటోంది సత్యమూర్తి గారు, సిబ్బంది జాలరు, అటు సిబిఐలో లేదా సిఐడిలో లేకపోతే ఏసీబీలో వీటన్నిటిలో సిబ్బంది పెంచుకోవాలంటే ఇవాళ షర్మిల పంజరం తీసుకొచ్చిందంట.
అవును. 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 ఎస్. అవును. సిబ్బందే కదండి, జైలు కూడా సరిపోవండి. అవును. అవును. రియల్. ఓకే.
షర్మిల ఇవాళ పంజరం తీసుకుని ఆ ఏసీబీ కార్యాలయంకి వెళ్ళిందంట.
ఓకే.
ఏమని? ఏసీబీ పంజరంలో చిలకలా మారిందను ఆ ఉద్దేశం. ఏదో పంజరం తీసుకెళ్తే జనానికి ఏం గుర్తొచ్చింది, ఈ పంజరంలో పెట్టండి తాడేపల్లి చిలకనని చెప్పి తీసుకొచ్చింది అనుకుంటున్నారు. ఇది తాడేపల్లి చిలకను పెట్టడానికి తెచ్చిన పంజరమా అని అనుకున్నారు వాళ్ళంతా కూడా, ఏసీబీ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్.
అదేలేండి. అవును. అవును.
బహుశా ఆమె ఉద్దేశం కూడా అదే అయ్యి ఉంటుంది.
ఏది ఇప్పుడు ఆ షర్మిల తెచ్చిన పంజరంలో ఈ తాడేపల్లి చిలక ఎప్పుడు
అవును. డివిఎస్ గారు, నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నేను నోరు విప్పితే అనే ఒక డైలాగుకి ఒక్కరు కూడా కౌంటర్ రాలేదండి వైసీపీ నుంచి. నేను చూస్తున్నాను పర్సనల్ విషయాల గురించి పిండాప్ సైలెంట్ మొత్తం టోటల్.
పర్సనల్ విషయాలు అంటే షర్మిల నోరు విప్పితే బయటకు వచ్చే జగన్ పర్సనల్ విషయాలేంటి?
ఎస్, ఇప్పుడు అదే సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది.
బాగా స్పైసీగా ఉంది ఆ సబ్జెక్ట్.
అవును. అవును. రియల్లీ.
ఏది ఇప్పుడు అమ్మ నోరు విప్పు ఏంటి ఆ పర్సనల్ విషయాలేవో బయట పెట్టు అని ఇవాళ నువ్వు కాదు నేను కాదు మనం కాదు అడుగుతుంది, మొత్తం రాష్ట్రం అంతా అడుగుతుంది.
రియల్లీ.
ఎందుకంటే బాగా జగన్మోహన్ రెడ్డి ఆ పర్సనల్ విషయాలు ఏంటి మనకు తెలిసి ఆయనకు తెలిసిన పర్సనల్ విషయాలు ఏమున్నాయి?
సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడలేకపోతుంది.
జనంలో మీడియాలో వచ్చినాయి ఏదో క్వశ్చన్ పేపర్లో దొంగతనం కేసు ఏదో అంటారు. ఏది అప్పుడు ఏదో శివశివాని స్కూల్లో తెలుగుదేశం పార్టీ ఆరోపణలు మీడియాలో మనం చూసాం. ఆయన 10వ తరగతిగా ఉన్నప్పుడే ఏదో క్వశ్చన్ పేపర్ ఎత్తుకుపోయారు, ఆ కేసులో ఏదో మారుతి కారు ఏదో పట్టుబడింది, పంజాగుట్ట స్టేషన్లో కూడా ఏదో కేసు ఉందని అంటారు.
అవును అవును
పర్సనల్ విషయాలంటే మనకేం తెలుసా, ఏదో పోలీసు వాడిని ఒకడిని కొట్టాడు, ఏది పులివెందుల పోలీస్ స్టేషన్లో అప్పుడు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ని ఏదో చిన్నప్పుడు పోయి కొట్టాడు.
అవును కొట్టాడు. అవును.
అతను ఎవరో, అతను ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, ఈ మధ్య కనపట్టలేదు, పులివెందుల కృష్ణ ఏదో మంగళ కృష్ణ ఏదో అంటారు, దంతులూరి కృష్ణ.
ఓకే ఓకే
అతని విషయంలో అతను ఏదో పట్టుకెళ్ళారు పోలీసులు అని చెప్పి కొట్టాడు అనమాట. అదే హరగోపాల్ కూడా చెప్పాడు, ప్రొఫెసర్ హరగోపాల్ ఏమని, అదే అసలు జగన్మోహన్ రెడ్డి అక్కడ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి అప్పట్లోనే ఎంత ఉంటాయి వయసు, 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాయా, అప్పుడే పోయి ఆ ఇన్స్పెక్టర్ని ఏదో కొట్టాడని ఎవరు నువ్వు నేను చెప్పేది కాదు, ప్రొఫెసర్ హరగోపాల్ చెప్పాడు.
అంటే పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది.
ఆయన ఎవరు? ఆయన మామూలు హక్కుల పోరాటంలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా.
ఎస్ అవును
ఇవాళ షర్మిల అన్న మాట ప్రజల్లో ఆసక్తి, తొందరగా బయటపెట్టు, జగన్ పర్సనల్ విషయాలు ఏంటో అడుగుతుంది.
రియల్లీ అడుగుతున్నారు. అవును, ఇది మొత్తానికైతే కాకినాడ పోర్టు వేదిక జరుగుతున్న మాఫియా దోపిడీ కాదు, సెజ్ భూములే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉన్న వ్యవస్థలు మొత్తం మీద ఒక వ్యవస్థీకృత నేరం అయితే జరిగింది. దాన్ని మొత్తం డీప్గా స్టడీ చేసి కేసులు అయితే నమోదు చేస్తుంది సిఐడి. చర్చ ద్వారా మాత్రం మనకి పూర్తిగా కాకినాడ పోర్టు సెజ్ మిగతా మిగతా భూ కబ్జాల గురించి మొత్తం అర్థం ఉంది. ఇదే అంశంపైన ఈరోజు డిబేట్లో పాల్గొన్న టీవీఎస్ గారికి, సత్యమూర్తి గారికి నమస్కారం.
నమస్కారం అండి.